హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా? ఈ పర్సన్ ప్రస్తుత భావాలు అసలు ఎలా ఉన్నాయి అనేది మనం చూస్తాం ఈ టాపిక్లో, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఓకే అండి, ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా చూస్తాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి పార్ట్నర్ ప్రస్తుత భావాలు అసలు ఎలా ఉన్నాయి, వారి మనసులో ఉన్న ఉద్దేశం ఏమిటి అసలు తెలియజేయండి మా వ్యూయర్స్కి. Reunion, communication, constant, soul connection, deeper tour, opposing, possessiveness, unconditional love, marriage, position, precause, decide. Bottom of the deck వచ్చేసి మేక్ ప్రామిస్. వీటికి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతానండి, ఓకే? ఇక్కడ ఇద్దరి మధ్యలో సరైన అండర్స్టాండింగ్ అనేది లేదండి, ఓకే? ప్రేమ ఉందా నిజంగా ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా అంటే తన మనసులో ప్రేమ ఉంది, కానీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది లేదనమాట. ప్రేమ అయితే ఉందండి ఈ పర్సన్కి, ఓకే? తనకి మీతో మ్యారేజ్ కూడా ఇష్టం ఉందన్నమాట. మ్యారేజ్ అనేవారు కూడా చూస్తున్నారంటే మీతో కలిసి ఉండాలి అని కూడా మీ పార్ట్నర్కి ఉంది, కానీ ఇద్దరి మధ్యలో సరైన అండర్స్టాండింగ్ అయితే లేదండి.
జడ్జిమెంట్ చేసుకోవడం అనమాట. ఒకరి గురించి ఒకరు జడ్జిమెంట్ చేసుకోవడం, నాదే నడవాలి, నేను చెప్పినట్టుగానే నడవాలి అనే విధంగా జడ్జిమెంట్ చేసుకుంటారు బాగా. ఓకే, అలాంటి మెసేజ్ అండి. సో వీటికి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. రీయూనియన్ కార్డ్ ఎందుకు వచ్చింది? క్లారిఫికేషన్. యూనివర్స్ రీయూనియన్ కార్డ్ ఎందుకు వచ్చింది? యూనివర్స్ రీయూనియన్ కార్డ్ ఎందుకు వచ్చింది? క్లారిఫికేషన్. 6 ఆఫ్ కప్స్ అండి. ఓకే, రీయూనియన్ కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తే మళ్ళీ రీయూనియనే అండి. సో ఈ పర్సన్ సరైన అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో లేక తను ప్రతిసారి మిమ్మల్ని జడ్జిమెంట్ చేస్తూ ఉన్నారు అంటే తను ఏదో మళ్ళీ మీరు తనకి చాలా గుర్తుకొచ్చి మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అనమాట. మీ కేరింగ్ని, మీ ప్రేమని తను చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, ఈ పర్సన్కి మీ నుంచి దూరం అయిన తర్వాత కూడా మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి అర్థమైనట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, ఇక్కడ రీయూనియన్ కార్డ్కి మనకు 6 ఆఫ్ కప్స్ అంటే ఇది కూడా రీయూనియన్ కార్డే అనమాట. ఓకే, డబల్ కన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు మీకు. కమ్యూనికేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి మీతో మాట్లాడాలి అని చాలా ఇష్టం ఉందండి. కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నట్టుగా మళ్ళీ మీతో రీయూనియన్ కోరుకుంటా ఉన్నారు ఈ పర్సన్. తను ఏదో విషయంలో స్టక్ అయిపోయి ఉన్నారండి. ఓకే, పొసెసివ్నెస్ ఉంటుంది అండ్ అట్రాక్షన్ ఉంటుంది అండ్ మీ మీద జలసి ఉంటుందన్నమాట. కానీ మీతో ఉండాలి, మీరు మాత్రం ఎవరితో మాట్లాడకూడదు, మీరు తనతో మాత్రమే ఉండాలి అనేది తన ఎనర్జీస్ అన్నమాట ఇవి. మళ్ళీ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ఏదో సిచ్యువేషన్లో కూడా ఇరుక్కొని ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీరు తనకి చాలా గుర్తుకు వస్తున్నారనమాట. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. కన్స్టెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి ఈ పర్సన్. 24x7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నట్టుగా మెసేజ్ అండి. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, లేదా తను వారి ఫ్యామిలీ గురించి కూడా ఈ పర్సన్ ఆలోచించి వారి మీద ఏదైనా బరువు బాధ్యతలు కూడా ఉండడం వలన మిమ్మల్ని దూరం అయ్యారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్లో ఉన్నారండి. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని మెసేజ్ అనమాట. చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి మీకు. ఇక్కడ ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ అనేది ఉంది. మీరు ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా బాధపడతా ఉంటే ఆ మెసేజ్ అంతా ఈ పర్సన్కి చేరుతుంది. దాని వలన ఈ పర్సన్ కూడా మీ జ్ఞాపకాల నుంచి తను బయటపడలేకపోతున్నారనమాట. ఓకే, మీరు ఈ పర్సన్ని ట్రూగా లవ్ చేస్తున్నారు, కానీ ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ ఉంటుంది, అవసరం తీరుగానే ఉంటున్నారంటే ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ ఉంది ఇక్కడ. మీరు ఈ పర్సన్ని అడ్మైర్ చేస్తూ ఉంటారు, తన గురించి మీరు 24/7 ఆలోచిస్తూ ఉంటారు అంటే ఆ మెసేజెస్ ఈ పర్సన్ హార్ట్కి చేరుతాయి తప్పకుండా. దాని వలన కూడా తను స్టక్ అయిపోతున్నారనమాట. ఓకే, మీ ఆలోచన నుంచి తను బయటపడలేని సిచ్యువేషన్ అనమాట తనది. ఓకే, తను మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి. మీరు వద్దు అనుకున్న పర్సనే మీరు ఇలా ఈ పర్సన్ గురించి ఆలోచించేసరికి తనకి మళ్ళీ మీ మీద రిపీటెడ్ ఫీలింగ్స్ అనేది రావడం అనమాట. ఓకే, ఎందుకు ఈ పర్సన్ని మర్చిపోదాం అనుకుంటే పదే పదే గుర్తుకు వస్తున్నారు అనే విధంగా తనకేమీ అర్థం కావడం లేదనమాట. మీరు తనకి చాలా గుర్తుకు వస్తున్నారు. ఓకే, ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ అయితే ఉందండి. ఓకే, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ప్రతి ఒక్క మెసేజ్ మీ పర్సన్కి చేరుతున్నాయండి టెలిపతిక్ మెసేజ్ ద్వారా. ఓకే, మీరు ఈ పర్సన్ గురించి పాజిటివ్గా ఆలోచిస్తే తను కూడా మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు. మీరు నెగటివ్గా ఆలోచిస్తున్నారంటే ఈ పర్సన్ కూడా మీ గురించి నెగటివ్గా ఆలోచించే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ సోల్ కనెక్షన్ ఉంది కాబట్టి ఇద్దరు మీరు ఏం చేస్తారంటే పాజిటివ్గా ఆలోచించండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, వారితో మీకు రీయూనియన్ అవ్వాలి, మ్యారేజ్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఓకేనా? సోల్ కనెక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారంటే తను మీ జ్ఞాపకాల నుంచి, మీ ఆలోచన నుంచి కూడా ఈ పర్సన్ బయటపడలేకపోతున్నారు. సేమ్ వేలోనే ఈ కార్డు మీకు కూడా వర్తిస్తుంది. ఓకే, ఇక్కడ ఇద్దరి మధ్యలో సోల్ కనెక్షన్ ఉంది కదా, సో ఈ పర్సన్ సడన్గా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటే మీకు కూడా సడన్గా మీ హార్ట్ అంతా బరువైపోయినట్టుగా ఈ పర్సన్ చాలా డీప్గా మిమ్మల్ని చాలా గుర్తుకొస్తారనమాట. మీరు ఏ వర్క్లో ఉన్నా సరే సడన్గా ఈ పర్సన్ గుర్తుకు రావడం అనమాట. ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారంటే మీరు కూడా అదే సేమ్ వేలోనే మీకు కూడా కొంచెం పెయిన్ అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో తన లైఫ్ సిచ్యువేషన్ అనేది ఏమీ బాగాలేకపోవడం వల్లనే తను మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, తన మీద చాలా బరువు బాధ్యతలు ఉండొచ్చు, లేదా చాలా రీజన్స్ అనేది ఉన్నాయి అని చెప్తున్నారనమాట. ఈ పర్సన్ నిన్ను దూరం అవ్వడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి అని చెప్తున్నారనమాట. ఓకే, మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అపోజింగ్, దానికి క్లారిఫికేషన్. ఈ పర్సన్ కొంతమందికి ఒక మెసేజ్ ఏమొస్తుంది అంటే మీ పర్సన్ మిమ్మల్ని ట్రూగానే లవ్ చేస్తున్నారు, కానీ మీరే ఫేక్గా ఉన్నారనమాట. అంటే మీరు ఏదో విషయంలో మోసం చేస్తున్నారు అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఈ మెసేజ్ అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. మీరు మీ పర్సన్ని మోసం చేస్తున్నారు ఏదో విషయంగా అనే విధంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, తను మీ దగ్గరికి కప్ తీసుకొని వస్తున్నారు అండ్ మీకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ పొసెసివ్నెస్, మీ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉంటుంది. అండ్ మీరు కూడా నిజంగా ఈ పర్సన్ని ట్రూగా లవ్ చేస్తున్నారంటే మీకు కూడా ఈ పర్సన్ మీద పొసెసివ్నెస్ ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ వేరే వారితో మాట్లాడినా మీకు కూడా పొసెసివ్నెస్ వస్తుంది. ఓకేనా? మీ పర్సన్ మీకే సొంతం, మీతోనే మాట్లాడాలి, వేరే వారితో మాట్లాడితే మీరు తట్టుకోలేరనమాట. సో అలాంటిదన్నమాట. ఓకే, సో కొంతమంది ఊరికనే అపార్థం చేసుకుంటూ ఉంటారనమాట. కాబట్టి తను ఎవరితో అయినా మాట్లాడారు అంటే వారు ఒక ఫ్రెండ్ కూడా అయి ఉంటారు కదా. సో కాబట్టి తనని అర్థం చేసుకోవడానికి చూడండి. అండ్ తనే ఒప్పుకుంటున్నారండి మీ పర్సనే. పొసెసివ్నెస్ అంటే ఈ పర్సన్కి మీ మీద కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉంటుంది. మీరు ఎవరితో అయినా మాట్లాడారు అంటే ఈ పర్సన్ తట్టుకోలేరనమాట. ఓకే, మీరు తనతో మాత్రమే మాట్లాడాలి, ఎవరి గురించి మీరు ఆలోచించకూడదు, ఎవరితో మాట్లాడకూడదు అనే విధంగా అనమాట. దానికి క్లారిఫికేషన్ కార్డ్, క్లోజ్డ్ బుక్ అయిపోయారు. ఎందుకు అంటే ఇద్దరి మధ్యలో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది కానీ లేదా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వలన కూడా మీరు డిస్టర్బ్ అవుతున్నారనమాట. ఇద్దరి మధ్యలో చాలా లవ్ ఉందండి, అన్కండిషనల్ లవ్ ఉంది. అండ్ సోల్ కనెక్షన్లో ఇద్దరు కలిసే ఉంటున్నారు. ఏదో మీరు సరిగా అర్థం చేసుకోకపోవడం వలన ఇద్దరు, మీకు ఈ పర్సన్ మీద ఎంత ప్రేమ ఉందో ఆ పర్సన్కి అర్థం కావడం లేదు, ఆ పర్సన్కి మీ మీద ఎంత ప్రేమ ఉందో మీకు కూడా అర్థం కావడం లేదనమాట. దానివల్లనే ఇక్కడ మీరు కొంచెం దూరమే ఉంటారనమాట. ఓకే, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్ ఉంది, సైలెంట్ అయిపోయారనమాట. అన్కండిషనల్ లవ్, ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అండ్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటున్నారండి. ఇది డివైన్ లవ్, మిమ్మల్ని డివైనే కలిపారనమాట మిమ్మల్ని. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మీతో రిలేషన్ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు అంటే మీతో మళ్ళీ రీబర్త్ కావాలి, మళ్ళీ మీతో రీబర్త్ కావాలి అని కోరుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారండి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పర్సన్ మనసుకి మీరు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారనమాట. మీతో ఫీల్ అయినట్టుగా ఈ పర్సన్ ఎవరితో ఫీల్ అవ్వరనమాట. ఓకే, మీరు మిమ్మల్ని చూస్తే తనకేదో చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటారనమాట. ఓకే, దాని వలన మీతో ఎండ్ అయిపోయిన రిలేషనే మళ్ళీ రీబర్త్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఏదో డెత్ కార్డ్ వస్తుందండి. మీలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ రావడము అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం అయితే చూపిస్తుంది. కాబట్టి హెల్త్ విషయంలో కొంచెం కేరింగ్ తీసుకోండి. అండ్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారంటే మీరు హ్యాపీగా ఉండాలి, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం కూడా జరుగుతుందన్నమాట. దానికి క్లారిఫికేషన్ మళ్ళీ మ్యారేజ్ కార్డే అండి. ఇక్కడ చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుందండి. సో డబల్ కన్ఫర్మేషన్ అనమాట. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, ఇక్కడ అన్కండిషనల్ లవ్ అంటే మీతో రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ రీబర్త్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మీతో ఉండాలి అని తన ఆలోచన అనమాట. ఇక్కడ మ్యారేజ్ కార్డ్కి మళ్ళీ the hierophant card అంటే మళ్ళీ మ్యారేజ్ అనమాట. ఓకే, క్వశ్చన్ కార్డ్కి క్లారిఫికేషన్ 2 కార్డ్స్ వచ్చాయి, 3 కార్డ్స్.
మీరు ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ వలన చాలా బాధపడుతున్నారు, తను ప్రతి విషయంలో మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు, తన యాటిట్యూడ్ని మీరు భరించలేకపోతున్నారు అంటే ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ కొంతమందికి ఇక్కడ న్యూ పర్సన్ కూడా చూపిస్తుందండి. వారు మంచి రిచ్ పర్సన్ అయినా ఉంటారనమాట. న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వారితో మీకు మ్యారేజ్ జరగడం చూపిస్తుంది. కొంతమందికి ఇక్కడేమో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడము చూపిస్తుంది అనమాట. ఓకే, న్యూ పర్సన్ గురించి ఎదురు చూసే వారికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, వారితో మీకు ఎంగేజ్మెంట్, మ్యారేజ్ జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇక్కడ the sun card, మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుందండి. హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుందన్నమాట, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది మీకు అనే కార్డ్ అనమాట. అండ్ డిసైడ్ కార్డ్కి క్లారిఫికేషన్, ఇక్కడ ఏదో థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తుందండి. మీ పర్సన్ని కొంతమంది మైండ్ వాష్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. కొంతమందికి మీ పర్సన్ వేరే వారి మాటలు వినడం వలన కూడా మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటారు. సో ఇప్పుడు తను బాధపడుతున్నారనమాట. ఓకే, వారి ఇంట్లో వారి మాటలు వినేసి మిమ్మల్ని దూరం చేసుకోవచ్చు, లేదా ఫ్రెండ్స్ మాటలు వినేసి మిమ్మల్ని దూరం చేసుకోవచ్చు. అంటే వారు మీ పర్సన్ని భయపెట్టడం అనమాట. ఇలా కాకపోతే ఇలా అవుతుంది అలా అనేసి మీ పర్సన్ని చాలా భయపెట్టడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని ఉంటారనమాట భయం వలన. కాబట్టి తనకు ఎవరేంటిది అనేది ఈ పర్సన్కి ఒక క్లారిటీ కూడా వచ్చినట్టుగా చూపిస్తుంది. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది కదా, ఈ పర్సన్కి మీతో మ్యారేజ్ అనేది చాలా ఇష్టం ఉందండి. మ్యారేజ్ చేసుకోవాలి, వారి లైఫ్ పార్ట్నర్గా మిమ్మల్ని ఊహించుకుంటా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీతో లైఫ్ అనేది కోరుకుంటా ఉన్నారండి. సో తను ఎవరో మాటలు వినడం వల్లనే మిమ్మల్ని దూరం చేసుకున్నట్టుగా ఎక్కువ మెసేజ్ వస్తుందన్నమాట. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ అనమాట. చాలా బాగున్నాయండి కార్డ్స్, ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనము యూనివర్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. ఈ యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? Universe guidance, strength card. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చేసి మీ లైఫ్లో గ్రోత్ వస్తుంది, రీయూనియన్ అవుతుంది, అబండెన్స్ అనేది మీ లైఫ్లో వస్తుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. కాకపోతే కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా? మీరు మీ పర్సన్ విషయంలో కూడా మీరు చాలా ప్రేమను చూపించి ఉన్నారు, కేరింగ్ని చూపించి ఉన్నారు, తనని చాలా ట్రూగా లవ్ చేసి ఉన్నారు అంటే తప్పకుండా ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. గ్రోత్ అనేది వస్తుంది మీ లైఫ్లో అన్నమాట. కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారు. ఈ పర్సన్ మీకు చిన్న ఆఫర్ ఏదో తీసుకొని రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకు మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది కదా. సో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది.
ఇక్కడ కొంతమంది కోర్ట్ కేసెస్లో ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి కోర్ట్ కేసెస్ నడుస్తుంది అంటే మీకు అనుగుణంగా ఏదో చిన్న తీర్పు అనేది మీకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. జస్టిస్ అనేది రాబోతుంది అనే మెసేజ్. అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడం, అండ్ కోర్ట్ కేసెస్లో ఉన్న వారికి మీకు తెలిసిన పర్సన్ ఆ కోర్ట్ కేసెస్లో నుంచి మిమ్మల్ని బయటకు పడేయడం అయితే జరుగుతుందన్నమాట. కొంచెం పొసెసివ్నెస్ అండి, దానికి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. సో మీరు పొసెసివ్నెస్ కార్డ్ ఎందుకు వచ్చిందంటే మీ పర్సన్ ఇంకా ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో అయినా మాట్లాడితే మీరు తట్టుకోలేరనమాట. అదే పొసెసివ్నెస్ అనమాట. ఓకే, తప్పకుండా మీ పాస్ట్ పర్సన్ రావడం, మీ సోల్మేట్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుందండి. వారితో మీకు రీయూనియన్ జరుగుతుందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూస్తాం. ఈ టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ స్ట్రెంత్ అవుతూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి పర్సన్. ఓకే, తను ఏదో విషయంలో హీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుంది. అండ్ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ మనసులో మీరు చాలా బాధపడుతూ ఉన్నారండి, ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ మనసులో ఏది ఉన్నా సరే మీరు ఏమి బయట చెప్పడం లేదు. లోపల మాత్రం చాలా అగ్నిపర్వతం రగులుతుందన్నమాట. అంత పెయిన్ అయితే మీ హార్ట్లో ఉంది. Rest and rejuvenation. ఎవరితో అయినా ఈరోజు మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం చూపిస్తుందండి. And man holding a coin. మీరు బయట ఏ విషయాలు చెప్పడం లేదు, మీ మనసులోనే పెట్టుకొని బాధపడుతున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మిర్రర్ ముందు నుంచోండి. ఓకేనా? ఫ్రెండ్స్ మీద నమ్మకం లేదు, ఎవరి మీద నమ్మకం లేదు మీకు అంటే మిర్రర్ ముందు నుంచోండి. మిర్రర్ ముందు నుంచొని మీ మనసులో ఏదైతే పెయిన్ ఉందో, మీరు ఏదైతే బయటకు చెప్పేసి బాగా ఏడవాలి అనిపిస్తుందో, ఏదైనా చెప్పాలి బయటకి అనిపిస్తుందో, అది మిర్రర్ ముందు నుంచొని అదంతా చెప్పేసేయండి. ఓకే, మిర్రర్ ముందు నుంచొని చెప్తే మిర్రర్లో మీరు కనిపిస్తారు కదా, సో అదర్ పర్సన్ ఉన్నారు అనుకొని అదంతా మీరు చెప్పండి. మీ మనసులో ఉన్న బాధ అంతా వెళ్ళిపోతుంది, మీ మనసు తేలిక పడుతుంది అన్నమాట.
ఈరోజు మీరు చాలా బాధపడతా ఉన్నారండి. సో నేను ఇందాక చెప్పింది అయితే మీరు పాటించండి. ఇక్కడ 3 కార్డ్స్ అవే అనమాట. ఎవరితోనో చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడము, అండ్ ఇక్కడ man holding a coin, man holding a heart, women holding a heart అనమాట. పెయిన్ఫుల్ సిచ్యువేషన్, చాలా బాధపడుతున్నారు ఈరోజు మీరు, చాలా బాధ అనిపిస్తుంది అనమాట మీకు. సో కాబట్టి మిర్రర్ ముందు నుంచొని మీ మనసులో ఏది ఉన్నా సరే అదంతా బయట కక్కేసేయండి, అంతా వెళ్ళిపోతుంది, మీ మనసు కొంచెం తేలిక పడుతుంది, ఓకేనా? అండ్ తర్వాత కొంచెం కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? దేని గురించి ఆలోచించకండి, మీ ఇష్ట దైవాన్ని మాత్రమే తలుచుకొని మెడిటేషన్లో కూర్చోండి, ఓకేనా? ఆ మెడిటేషన్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే అన్నిటినీ తట్టుకునే శక్తిని ప్రసాదించండి మహాదేవ అనుకొని మీరు మెడిటేషన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేను ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నారు. ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉందో చూస్తాం. ఈ కార్డ్స్ ఫస్ట్ తీసేస్తాం. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది? మేషరాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అండ్ మిథున రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారు. అండ్ కెరియర్ పరంగా కూడా మీకు హెల్ప్ చేయడానికి ఒక పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ కర్కాటక రాశి వారు రెండు విషయాల మీద మీరు జగిలవుతూ ఉంటారు. అండ్ సింహరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీకు ఏదో విషయంలో క్లారిటీ వస్తుందండి ఈరోజు. అండ్ మీరు ఎన్నో రోజుల నుంచి మీరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు ఒక విషయం మీకు తెలియాలి అనుకుంటే ఈరోజు ఆ విషయం మీకు తెలుస్తుంది, రీయూనియన్ అవుతుందన్నమాట. అండ్ తులారాశి వారు 2 కార్డ్స్ వచ్చాయి. సో ఏదో విషయంలో మీరు జగిలవుతూ ఉన్నారు అండ్ ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయండి. సో మీరు కన్ఫ్యూషన్ స్టేట్ అనమాట, అంటే ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట. ఓకే. అండ్ ధనురాశి వారు మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి, చాలా బాధపడుతూ ఉన్నారు తనని తలుచుకొని. అండ్ మకర రాశి వారు మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకొని ఉంటున్నారండి. ఓకే, అంటే ఇంకా పర్సన్స్ పరంగా విసిగిపోవడం వలన ఇంకా ఎవరు వద్దు, సో సింగిల్గానే ఉండాలి అనే విధంగా అనమాట ఇది మెసేజ్. ఓకే. అండ్ కుంభరాశి వారు మీకు ఏదో విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. అండ్ మీనరాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.